డాక్టర్ జి వి సుబ్రహ్మణ్యం గారి జీవిత విశేషాలు అనే అంశాన్ని గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. ఆచార్య జి వి సుబ్రహ్మణ్యంగా ప్రసిద్ధి చెందిన గూడ వెంకట సుబ్రహ్మణ్యం గారు సంగీత, సాహిత్య, నృత్య రంగాలలో కృషి చేసిన బహుముఖ ప్రజ్ఞాశాలి. సాహితీ రంగంలో విమర్శకునిగా చెరగని ముద్ర వేశారు. వీరు ప్రకాశం జిల్లా ఆదిపూడి గ్రామంలో శ్రీ గూడ రాఘవయ్య సరస్వతమ్మలకు 1935 సెప్టెంబర్ 10వ తేదీన జన్మించారు. రాఘవయ్య సంగీతంలో లోతైన పరిజ్ఞానం ఉన్నవారు. ఆయన తల్లిదండ్రులు దానధర్మాలు చేసి దాతలుగా పేరు పొందారు. మేనమామ శనగల రామదాసు కుమార్తె సంగీత విద్వాంసురాలు అయిన సుశీల గారిని 1950 మే 18వ తేదీన వివాహం చేసుకున్నారు. పేదరికం వల్ల ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూ చదువు కొనసాగించిన సుబ్రహ్మణ్యం గారు ఉన్నత విద్యాభ్యాసం కొనసాగించి తద్వారా ఉన్నత ఉద్యోగాలను పొందారు. జి వి సుబ్రహ్మణ్యం గారు పర్చూరు గ్రామంలో పాఠశాల విద్యను అభ్యసించారు. నిజాం కళాశాలలో డిగ్రీ పూర్తి చేశారు. డిగ్రీలో ఉండగానే బిరుదు వెంకటశేషయ్య గారి వద్ద అలంకార శాస్త్ర విషయాలను అభ్యసించారు. ఉస్మానియా విశ్వవిద్యాలయంలోనే ఎంఫిల్ చదివిన జి వి సుబ్రహ్మణ్యం గారు విశ్వవిద్యాలయంలోనే సర్వప్రథమునిగా నిలిచారు. విశ్వవిద్యాలయంలో సర్వప్రథమునిగా నిలిచిన వారికి ఉద్యోగం కల్పించాలని ఉస్మానియా విశ్వవిద్యాలయం ప్రవేశపెట్టిన పథకంలో భాగంగా వరంగల్లో తెలుగు ఉపన్యాసకునిగా ఉద్యోగ జీవితాన్ని ప్రారంభించారు. 1975 నుంచి 1995 వరకు హైదరాబాద్ కేంద్ర విశ్వవిద్యాలయంలో తెలుగు రీడర్గా, ఆచార్యునిగా, 1995 నుంచి 1998 వరకు అతిథి ఆచార్యునిగా, 98 నుంచి 2000 వరకు యూజీసీ ఎమిరిటస్ స్కాలర్గా పనిచేశారు. 1979లో ప్రథమ ఆంధ్ర మహాపురాణం ప్రబంధ కథామూలం అనే అంశంపై పరిశోధన చేసి ఉస్మానియా విశ్వవిద్యాలయం నుంచి డాక్టరేట్ పట్టా పొందారు.
ఆచార్య జి.వి. సుబ్రహ్మణ్యం గారు సాహిత్య రంగంలో విమర్శకునిగా ప్రసిద్ధులైనారు. 1960లో వీరరసం, 1983లో రసోల్లాసం, 1986లో ఆంధ్ర సాహిత్య విమర్శ, ఆంగ్ల ప్రభావం గ్రంథాల రచనతో పురస్కారాలు అందుకున్నారు. నన్నయ్య నుంచి ప్రారంభించి నాటి ప్రఖ్యాత కవులైన సినారే, శివారెడ్డిల వరకు తెలుగు కవుల సాహితీ ప్రక్రియల స్వరూప స్వభావాలను విశ్లేషిస్తూ వీరు రచించిన సాహిత్య చరిత్రలో చర్చనీయాంశాలు అన్న వ్యాస పరంపర ఆయనకు విశేష ఖ్యాతిని ఆర్జించి పెట్టింది. క్లాసిక్ తత్వాన్ని జీర్ణించుకొని సమకాలీన చైతన్య ప్రభావంతో వినూత్న దృక్పథంతో ఆధునిక యుగంలో కొనసాగిన కావ్య రచనా మార్గానికి నవ్య సంప్రదాయమని నామకరణం చేసి ఈ వాదానికి ప్రతిష్టా ప్రచారాలను కల్పించిన ఘనత వీరికి దక్కుతుంది. సారస్వత వ్యాసములన్న పేరిట ఆయన వ్యాస సంకలనం సాహిత్య, వ్యాకరణ, అలంకారాది శాస్త్రాలలో దిగ్ధంతులైన మహాపండితుల వ్యాసాలతో సుసంపన్నమైంది. తెలుగునాట సాహిత్య విమర్శ రంగంలో సుప్రసిద్ధ పత్రికలైన ఆంధ్ర సాహిత్య పరిషత్ పత్రిక, భారతి, శారద, ఆంధ్రపత్రిక, ఉగాది సంచికల నుంచి ప్రామాణికము, ఆసక్తిదాయకము, విజ్ఞాన పథము అయిన వివిధ వ్యాసాలను ఎంచి ప్రముఖ పరిశోధకుడు జి.వి. సుబ్రహ్మణ్యం గారి వీరి సంపాదకత్వంలో ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ ఆ పుస్తకాన్ని వెలువరించింది. వీరి రచనలు వీరరసం, రసోల్లాసం, ఆంధ్ర సాహిత్య విమర్శ, ఆంగ్ల ప్రభావం, ఆలోచనం, అభినవలోచనం, అక్షరాల ఆలోచనలు, జీవీఎస్ సాహితీ సమాలోచనం, జీవీఎస్ వ్యాసాలు, జీవీఎస్ చిత్రాక్షరాలు, జీవీఎస్ మహాద్వైతం కవితా సంపుటి, జీవీఎస్ నవలలు కథలు, జీవీఎస్ పీఠికలు, మా విమర్శ ప్రస్థానం, నవయుగ రత్నాలు, ప్రథమాంధ్ర మహాపురాణం, రామకథ సాయిసుధ, సుశీల కథలు, తిరుపతి వెంకట కవుల కావ్య సమీక్ష, వెలుగుబాట, విభావన మొదలైన 20 పుస్తకాలు వారి కరకమలము నుండి వెలువడ్డాయి. వారు అందుకున్న పురస్కారాలు, గౌరవాలు. 1960లో ఆయన 25వ ఏట వీరరసం గ్రంథానికి ఆంధ్ర సాహిత్య అకాడమీ పురస్కారం లభించింది. 1969లో ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ప్రథమాంధ్ర మహాపురాణం ప్రబంధ కథామూలం అన్న అంశంపై చేసిన పరిశోధనకు డాక్టరేట్ పట్టా లభించింది. 1983లో రసోల్లాసం గ్రంథానికి ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ పురస్కారం లభించింది. 1986లో ఆంధ్ర సాహిత్య విమర్శ ఆంగ్ల ప్రభావం అనే గ్రంథానికి కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం లభించింది. ఇంత ఉన్నతమైన సాహిత్యంలో ఉన్నతమైన కీర్తి శిఖరాలను అందుకున్న డాక్టర్ జి వి సుబ్రహ్మణ్యం గారు 2006వ సంవత్సరంలో ఆగస్టు 15వ తేదీన దివంగతులైనారు. ధన్యవాదాలు.